మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం అనేది బెల్ట్ షాపుల ద్వారాగా 24 గంటలు అందుబాటులో ఉంటున్న పరిస్థితే కాక నకిలీ మద్యం కూడా తయారు చేసి అది తాగి ఆరోగ్యం అనారోగ్య పాలు జరుగుతుంది. మరి సంవత్సరం 4 నెలలు అయినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని పాత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పబ్బం గడుపుకున్నారు తప్ప ఈ సంవత్సరం 4 నెలల కాలంలో ఎక్కడైనా ఎవరి మీదైనా తప్పు జరిగితే చర్య తీసుకోగలిగారా? తప్పుడు కేసులు బనాయించి ఏదో ఒక భయభ్రాంతులు చేసి ప్రతిపక్ష పార్టీ రాష్ట్రంలో లేకుండా చేయాలన్న ఒక ఆలోచన అయితే ఈ ప్రభుత్వం చేస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు ఏ కేసులు పెట్టుకున్నా పర్వాలేదు, వాస్తవాలు ప్రజలకు తెలియజేసే ఆలోచనతో ప్రతిపక్ష పార్టీ బాధ్యత మేము నిర్వహిస్తామని అనేక సందర్భాల్లో చెప్తున్నాం. రేపు రానున్న కాలంలో కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాన్ని అనుసరిస్తూ విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో ఆ కార్యక్రమాలు చేయాలని కోరుతూ మళ్ళీ ఇంకా పార్టీ అనేక కార్యక్రమాలు చెప్తుంది. గ్రామంలో కానీ వార్డులో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలు నియామకం చేయమంటుంది. కమిటీలతో పాటు అనుబంధ కమిటీలు కూడా నియామకం చేయమని చెప్తుంది. ఈ ప్రెస్ కార్యక్రమం అయిన తర్వాత మీకు అన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. అలానే బిఎల్ఏలు అటు ప్రభుత్వం అడుగుతుంది, ప్రభుత్వం అంటే ఎలక్షన్ కమిషన్, ఇటు పార్టీ చెప్తుంది ప్రతి బూత్కి కూడా ఒక ఏజెంట్ నియామకం చేయాలి, ఆ ఏజెంట్ ఫోటోతో కలిపిన పేరు ఇవ్వాలని. ఇప్పుడు మనకి 261 బూతులు ఉంటే సుమారు ఒక 150 వచ్చే మిగిలిన బూతుల్లో కూడా ఆ పేర్లు మన కోరుతూ, అలానే పెరిగిన ఓటర్ల దృష్ట్యా అంటే ఏదైనా బూత్లో 1000 ఓట్లు 1200 ఓట్లు.